ఈరోజు గతంలో అన్నగారు ఉన్నటువంటి తెలంగాణ బీసీ జాగృతి జిల్లాలో పనిచేస్తున్నాను నేను. ఇప్పుడు బీసీ సమాజ్ నుండి అన్న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు అధ్యక్షుల కోసం ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. రానున్న స్థానిక ఎలక్షన్ల యువత మెయిన్గా స్థానికంగా ఇప్పుడు రావాల్సిన ఎలక్షన్లు ఏవైతున్నాయో ముందుకు వచ్చి వాళ్ళు ఆ ఎలక్షన్లో నిల్చొని పార్లమెంట్లో కావచ్చు, మన వాదాన్ని వినిపించినప్పుడే మన గళం ముందు పోతుంది. కాబట్టి బానిసత్వం వదలకు అనే ఒక నినాదాన్ని కూడా మనం ముందుకు తీసుకుపోవాలి. ఎందుకు అంటే నిన్న జరిగినటువంటి రామగుండంలో ఇద్దరు యూత్ పిల్లలు యాక్సిడెంట్లో చనిపోయారు. భర్త కూడా యాక్సిడెంట్లో నిన్న చనిపోయడం జరిగింది. ఎందుకంటే ర్యాష్ డ్రైవింగ్ చేయడం వల్ల యువత చనిపోతున్నారు. గతంలో చూసుకోవచ్చు, 19, 21 సంవత్సరాలకే అమరవీరులు అయినటువంటి ఆయన ఒక పద్ధతికి, ఒక విజన్ తోటి చనిపోవడం జరిగింది. కానీ మనం అవి సార్థకం చేసుకునే విధంగా కలలు చెప్పిపోతున్నారు. నిన్న శ్రీరాములో చూడవచ్చు, బీసీలో చూడవచ్చు, బెట్టింగ్ యాప్ తోటి డబ్బులు కోల్పోయి వాళ్ళను ప్రమోట్ చేసినటువంటి సినీ యాక్టర్లు వీళ్ళని చూసి మన యువత అంతా చెడిపోతున్నారు. యువత మెయిన్గా చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. విదేశాలకు పోతున్నాం, అమెరికాలో పోతున్నాం, వేరే దేశాలకు పోతున్నాం, ఇటలీకి పోతున్నాం.